హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. గత సంవత్సరం కాలంగా తెలుగు నేల మీద అఘోరి చేస్తున్న అలచల్ అంతా ఇంతా కాదు. ఇప్పుడు లేటెస్ట్గా ఆమె గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఒక అమ్మాయిని అఘోరి తీసుకువెళ్ళటం. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పడం నా ఇష్టపూర్తిగానే అఘోరితో వెళ్ళాను అని చెప్పి చెప్తా ఉంది. కానీ ఆ అమ్మాయి కుటుంబ సభ్యులు మాత్రం వాళ్ళ ఫాదర్ కోటయ్య కానీ, వాళ్ళ మదర్ కానీ, వాళ్ళ బ్రదర్ హర్ష కానీ వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, మా అమ్మాయిని వంచించి వశీకరణం చేసి అఘోరి తీసుకువెళ్ళాడు అంటుంటుంది. వాళ్ళమ్మ చెప్పడం అంటే వశీకరణం అనే మాట నేనైతే నమ్మను, కానీ అదే వశీకరణాలు ఉంటాయి, వశీకరణం ద్వారా ఒకరిని ఇంకోళ్ళు వశీకరణం చేసుకోవచ్చు అనే విషయాన్ని నేను నమ్మను. కానీ వాళ్ళమ్మ ఏమని చెప్తుందంటే, మద్యాన్ని నా కూతురు బానిస కావటం ఫలితంగా ఏదో తీసుకెళ్ళానని చెప్పేసి ఏదో మీడియాలో నేను చూశాను. సరే, అలాంటివి ఏమైనా జరిగినాయి అనేటువంటిది ఎంక్వైరీ జరగాలి. కానీ ఆ అమ్మాయి అలా ఒక టీవీ ఛానల్ లైవ్లోకి వచ్చి నా ఇష్టపూర్తిగానే నేను అఘోరితో వెళ్ళాను అని, నాకు మేజర్ కాబట్టి నా ఇష్టం అని చెప్తా ఉంది. ఇప్పుడు ఇదొక ప్యాషన్ ఏంది అంటే, మాకు చట్ట ప్రకారం ఎయిటీన్ ఇయర్స్ దాటాయి కాబట్టి, ఎయిటీన్ ప్లస్ వచ్చాయి కాబట్టి మాకు మేజర్ అనేటువంటి ఒక రోల్ వచ్చింది. మా ఇష్టం వచ్చిన డెసిషన్స్ మేము తీసుకోవచ్చు. పేరెంట్స్ ఆలోచనతో కానీ పేరెంట్స్ అభిప్రాయంతో కానీ మాకు సంబంధం లేదు అనుకునే వాళ్ళ శాతం బాగా పెరిగిపోతూ ఉంది. ఇది బాగా పెరిగిపోతూ ఉంది. కానీ ఈ ఎయిటీన్ ఇయర్స్ వచ్చేంత వరకు కన్నందుకు ఎంత బరువు బాధ్యతలతో వాళ్ళని పెంచి పెద్ద చేసి ఉంటారో, వాళ్ళ మీద ఎలాంటి ఆలోచనతోటి అభిప్రాయాలతో పేరెంట్స్ ఉంటారో, వాళ్ళ మీద ఎలాంటి హోప్స్తో పేరెంట్స్ ఉంటారో, ఇవన్నీ కూడా మేజర్ అనబడేటువంటి వీళ్ళకి పట్టట్లేదు పట్టట్లేదు. సరే, ఆమె ధర్మ సంస్థానం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఆ లైఫ్ స్టైల్ ఎంచుకుంటాను అనుకుంటే సరే, అంతవరకు మనం యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ నిజంగా ఆ మేరకే ఎంచుకుందా లేదా ఇంకా క్లారిటీ కావాల్సింది. ఆ అమ్మాయి దానికోసమని చెప్తుండొచ్చు కాక, కానీ దాని మీద ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎందుకంటే ఇంట్లో నుంచి కోపం వచ్చి ప్రతి వాళ్ళు కూడా నేను సన్యాసం పుచ్చుకుంటాను పోతే చాలామంది ఇళ్ళల్లో పిల్లవాళ్ళు మిస్ అయ్యే ప్రమాదం ఉంటుంది. ఇంట్లో వాళ్ళ మీద కోపంతోనో కక్షతో, అది కక్షలు ఉండాలి కానీ కోపాలతో ఏదో అలగ అల అలగతోటి ఏదో బాబావేశంతో ఇంట్లో నుంచి వెళ్ళిపోయి, అంటే హిందూ ధర్మం పరిరక్షణ కోసం పనిచేయాలంటే ఆ ధర్మం గురించి చాలా తెలిసి ఉండాలి, చాలా తెలిసి ఉండాలి. ఏదే అఘోరి తత్వం తీసుకోవాలన్నా, నాగసాధు తత్వం తీసుకోవాలన్నా చాలా తెలిసి ఉండాలి. సరే, అంత అమ్మాయికి ఇప్పుడు తెలుసు అంటే ఆ కుటుంబ సభ్యులు చెప్పేదాని ప్రకారం ఇప్పటికైతే తెలవదు. ఆ అమ్మాయి ఏదో ఒక భావావేశంలో వెళ్ళిపోయింది. అది అఘోరి మీద ఇష్టంతో వెళ్ళిపోయిందా, లేదు పేరెంట్స్ మీద కోపంతో వెళ్ళిపోయిందా, లేదు ఇంకా దేనికన్నా బానిస వెళ్ళిపోయిందా, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తేలాల్సిన అంశాలు. నేను ఇదే క్లారిటీ, ఇదే నిజం అని చెప్పడానికి ఇప్పటికైతే లేదు.
కానీ ఆ అమ్మాయి క్లెయిమ్ చేస్తుంది ఏంటంటే నాకు ఎయిటీన్ ఇయర్స్ పైన ఉన్నాయి కాబట్టి నా ఇష్టం. నీ ఇష్టం అన్నది నిజమే, కానీ నీ ఇష్టం అనే పదం నీ నోటి నుంచి పలకగలుగుతుంది అంటే, ఇవాళ నీ నాలుక ఉచ్చరించగలుగుతుంది అంటే, నీ రో నీ నోరు మాట్లాడగలుగుతుంది అంటే దానికి కారణం నిన్ను కన్న పేరెంట్స్ అమ్మా, నిన్ను పెంచిన పేరెంట్స్. ఈ ఆలోచన లేకుండా ఉండకూడదు కదా. ఇంకోటి, గతంలో మనం ఎప్పుడూ కూడా అఘోరీలు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళని తీసుకువెళ్ళి వాళ్ళకి అఘోరి తత్వాన్ని బోధించడం అనేటువంటిది ఇప్పటి వరకు మనం విన్నది లేదు. సహజంగా అఘోరీలైనా నాగసాధువులైనా ఎవరికి వాళ్ళుగా హిమాలయాలకు వెళ్ళి నేర్చుకొని నాగసాధువులైన వాళ్ళు, అఘోరీలైన వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ అఘోరీలుగా ఉన్నవాళ్ళు ఇక్కడ మానవ సమాజంలోకి వచ్చేసి, ఇక్కడ నాగరిక సమాజంలోకి వచ్చేసి ఇక్కడ నుంచి ఒకరిని తీసుకుపోయి రిక్రూట్ చేసుకోవడం అనేది లేదు. ఆ ప రిక్రూట్ చేసుకునే పద్ధతే లేదు వాళ్ళకి. రిక్రూట్ చేసుకునే పద్ధతే లేదు. అసలు అఘోరీలు ఈ సహజ మానవ జీవిత మానవ సమాజంలోకి రారు. వాళ్ళ అడవుల్లో కొండల్లో ఉంటారు. ఈ నాగరిక సమాజంలోకి రారు వాళ్ళు. ఎందుకు రారు? ఇక్కడ మనం బతికే లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది, డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. వాళ్ళు జీవితం అనేది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. వాళ్ళ జీవితంలో బిగిరేది బూడిద మాత్రమే జీవితానికని ఒక పరిత్యాగ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. చాలా నిబద్ధత గల జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మనం బతకలేం అలా. వాళ్ళు తినే తిండి కానీ, వాళ్ళు ఉండే ప్లేస్ కానీ, బట్టలు లేకుండా వాళ్ళు గడిపే విధానం కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. బట్టలు లేకుండా ఉంటారు, లేదు కేవలం కొద్దిపాటి చిన్నపాటి వస్త్రాలు మాత్రమే ధరిస్తారు. అంటే బట్టలు కూడా శాశ్వతం కాదు అని చెప్పడం కోసం బూడిద మాత్రమే పూసుకుంటారు, జీవితంలో మిగిలిన ఇదే అని చెప్పడం కోసం దైవ సాధన చేస్తారు, శివ సాధన చేస్తారు. తిండి కూడా ఏది అవైలబిలిటీ ఉంటే అది తింటారు. ఇదే కావాలి ఇలానే ఉండాలంటానికి ఏముండదు. ఏది సమాజంలో దొరికితే అది తింటూ ఉంటారు. అలా బతుకుతూ ఉంటారు వాళ్ళు. అంతేగాని సభ్య సమాజంలోకి నాగరిక సమాజంలోకి వచ్చి మనుషులను డిస్టర్బ్ చేసే కల్చరు ఎప్పుడూ అఘోరీల దగ్గర లేదు. కానీ ఈ అఘోరీ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. ఏదో హిందూ దేవాలయం మీద సికింద్రాబాద్లో మహంకాళి టెంపుల్ మీద దాడి జరిగినప్పుడు ఆమె వచ్చారు. అప్పుడు పబ్లిక్ ఆమెను సపోర్ట్ చేశారు. ఎందుకు సపోర్ట్ చేశారు? నిజానికి నాగసాధువులు కానీ అఘోరీలు కానీ దేవాలయాల మీద దాడులు జరిగితే ఊరుకునే తత్వం వాళ్ళకు ఉండదు. వాళ్ళు బతికేదే దేవాలయ రక్షణ కోసం కాబట్టి వాళ్ళకి అది నచ్చేది కాబట్టి ఆడికి వచ్చి పూజ చేసుకున్నారు, మాట్లాడారు, వెళ్ళిపోయారు అని చెప్పి అంతవరకు అనుకుంటారు. కానీ దాని తర్వాత కూడా అఘోరి కంటిన్యూ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో తిరిగింది. ఎంత తిరిగిందంటే ఏం వల్ల న్యూసెన్స్ అవుతుందని పోలీసులు ఆమెను అదుపులో తీసుకొని వేరే రాష్ట్రాలకు తరలించేంత. ఇప్పుడు నేను కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు ఈ అఘోరి విష్ణు అనేటువంటి అతని కాడికి ఫ్రెండ్గా వెళ్ళింది, ఫ్రెండ్గా కలగలిసింది, మంగళగిరి టోల్ ప్లాజా దగ్గర పరిచయం అయింది. తర్వాత అతన్ని ఏదో పెళ్లి చేసుకుంది. తర్వాత హర్ష అనేటువంటి వ్యక్తితో పరిచయం చేసుకుంది. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళింది. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో అమ్మాయిని తీసుకువెళ్ళింది అనేటువంటిది మనకి అందుతున్నటువంటి సమాచారం. మరి చూడాలి ఇంకా ఎలాంటి సమాచారం అందుతుంది అనేటువంటిది. ఆ ఇంట్లో వారం రోజుల పాటు స్టే చేస్తుందంట. ఆ వారం రోజుల్లోనే ఆ అమ్మాయిని మోల్డ్ చేసుకున్న అమ్మాయిని తీసుకెళ్ళింది అనేటువంటిది మనకి వినపడుతున్నటువంటి ఇన్ఫర్మేషన్. చూద్దాం రాబోయే కాలంలో ఇంకెలాంటి వాస్తవాలు తెలుస్తాయి అనేటువంటిది. కానీ ఇది అఘోరి తత్వం కాదు అనేటువంటిది చాలామంది చెప్తున్నటువంటి మాట. ఇది కరెక్ట్ కాదేమో అనేటువంటిది ఒకసారి సమాజం కూడా ఆలోచించాలి. ఆ అమ్మాయి మేజర్ కావచ్చు, చట్టపరంగా అమ్మాయికి హక్కు వచ్చి ఉండొచ్చు, ఆ అమ్మాయి తన ఇష్టపూర్తిగానే వెళ్ళి ఉండొచ్చు. కానీ ఆ ఇష్టపూర్తి అనే పదం వాడటం వెనకాల ఏ ఏ కారణాలు పనిచేశాయి అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ చేసి తీరాలి. కానీ ఇప్పటికీ బయటకు అందుతున్న సమాచారం ఆ అమ్మాయి ఆమె ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంది, తర్వాత ఇంకో అబ్బాయిని కూడా పెళ్లి చేసుకుంది అనేటువంటి ప్రచారం బయట నడుస్తూ ఉంది. దీన్ని నేను నేను ధృవీకరించట్లేదు, కానీ బయట నడుస్తున్న ప్రచారాన్ని చెప్తా ఉన్నాను. ఇది అబద్ధం అని చెప్పేసి అతను మాత్రం చాలా కరాఖండిగా చెప్తున్నాడు. బయట నడుస్తున్నటువంటి ప్రచారం వేరు, ఆ అఘోరి చెప్తున్నటువంటి ప్రచారం వేరు. నేను ఒక చెల్లిగా తల్లిగా మాత్రమే ఆ అమ్మాయిని చూస్తున్నా అని చెప్తున్నాడు. కానీ చెల్లిగా తల్లిగా చూసే చూడబడేటువంటి అమ్మాయి, ఆ అమ్మాయికి ఆ అమ్మాయిగా ధర్మ ప్రక్రియ కోసం నాకు ఈ జీవితం వద్దు, నేను పరిత్యాగగా బతుకుతాను, నేను అఘోరిగా బతుకుతాను, నేను ఏమనాలి మన నాగసాధువుగా బతుకుతానని చెప్పేసి వెళ్ళిందా, దాని వెనకాల ఇంకేమన్నా కారణాలు పనిచేసాయి మాత్రం ఖచ్చితంగా తేలాలి. తేలకపోతే రేపొద్దున పేరెంట్స్ చాలామంది పిల్లల్ని మిస్ అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే ఆ రోజుకు వాళ్ళు చెప్తారు మా ఇష్టపూర్తిగా. ఇప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళంతా ఫస్ట్ చాలా ఇదిగానే చెప్తా ఉంటారు, మేము ఆ ఇష్టమై చేసుకున్నాం, మా ఇష్టాన్ని పెద్దలు ఒప్పుకోలేదు కాబట్టి, మాకు మేజర్ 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 వచ్చింది కాబట్టి చేసుకున్నామని చెప్తారు. తర్వాత మళ్ళీ పేరెంట్స్ సహాయం కావాల్సి వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ ఏదో తప్పు చేసాం, ఆ రోజు తొందరపడ్డాం, ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. మీ జీవితంలో కూడా చాలామంది చూస్తుంటారు. కాబట్టి ఈ తొందరపాటు నిర్ణయాల వల్ల జీవితాల ప్రమా ప్రమాదంలో పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కొన్ని ఇన్వెస్టిగేషన్స్ నడవాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేటువంటిది నా అభిప్రాయం.